In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.
చిమ్మ చీకట్లో ఫోటో తీయాలంటే చాలామంది ఫ్లాష్ వాడుతూ ఉంటారు. అయితే ఈ మధ్యకాలంలో గూగుల్ పిక్సెల్ ఫోన్స్లో వచ్చిన నైట్ సైట్ గురించి చాలామందికి తెలిసిందే. పూర్తి చీకట్లో కూడా పగటి సమయంలో మాదిరిగా ఫ్లాష్ వాడాల్సిన పని లేకుండా ఫోటోలు తీయగలిగే టెక్నాలజీ ఇది. వాస్తవానికి అనేక ఫోన్ తయారీ కంపెనీలు గత కొంతకాలంగా లో లైట్ ఫోటోగ్రఫీ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉన్నాయి. గూగుల్ పిక్సెల్ నైట్ సైట్ ఎలా పనిచేస్తుందో దాదాపు అదే విధంగా పనిచేసే నైట్ సీన్ కెమెరా మోడ్ అనే ప్రత్యేకమైన మోడ్ని షామీ సంస్థ అభివృద్ధి చేసింది. అది ప్రస్తుతం షామీ రెడ్మీ నోట్ సెవెన్లో ప్రవేశపెట్టబడింది. ఈ ఫోన్ ఇటీవల చైనా మార్కెట్లో విడుదలైన విషయం చాలామంది గుర్తుండే ఉంటుంది. అతి త్వరలో ఇండియాలో కూడా ఈ ఫోన్ రాబోతుంది. ఇప్పటికే రెడ్మీ నోట్ సెవెన్లో భారీ రెజల్యూషన్ కలిగిన ఫార్టీ ఎయిట్ మెగాపిక్సెల్ కెమెరా పొందుపరచడం జరిగింది. ఇక ఇప్పుడు ఈ నైట్ సీన్ కెమెరా మోడ్ కూడా వస్తే ఎప్పటికప్పుడు నాణ్యమైన ఫోటోలు తీసుకోవాలనుకునే వారికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. వాస్తవానికి గత ఏడాది నవంబర్లో షామీ సంస్థ ఈ టెక్నాలజీని అందుబాటులో తీసుకువచ్చి Mi Mix three, Mi eight, Mi Mix two S వంటి మోడళ్లకు ఆల్రెడీ అందిస్తోంది. తాజాగా రెడ్మీ నోట్ సెవెన్ ఫోన్లు ప్రవేశపెట్టడం ద్వారా బడ్జెట్ ఫోన్లకు కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీ అందించడంలో షామీ ముందంజలో ఉంది. దాదాపు ఫిబ్రవరిలో భారతీయ మార్కెట్లో విడుదలయ్యే రెడ్మీ నోట్ సెవెన్ భారతీయ కరెన్సీ ప్రకారం సుమారు పదివేల ఐదు వందల రూపాయలకు లభిస్తుంది.
In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.